హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Million Telugu Quotes. రేపే సెప్టెంబర్ పదిహేడు ఇందిరా ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు ఇవే. హిందూ సాంప్రదాయంలో ఇందిరా ఏకాదశి సెప్టెంబర్ పదిహేడు తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన రోజు. ఈ ఏకాదశి పితృపక్షంలో వస్తుంది కాబట్టి పితృదేవత దేవతారాధనకు కూడా ఎంతో విశిష్టమైనది. ఈ రోజున ఉపవాసం ఉండి పూజలు ఆచరించడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ క్రమంలో ఇందిరా ఏకాదశి రోజు ఆచరించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఇందిరా ఏకాదశి అనేది భాద్రపద మాసం కృష్ణపక్షంలో వచ్చే ఎంతో పవిత్రమైన విశేషమైన ఏకాదశి. సాధారణంగా ఇది పితృపక్షంలో వస్తుంది కాబట్టి పితృదేవతలకు, పూర్వీకులకు అంకితం చేయబడిన ఏకాదశిగా దీన్ని పరిగణిస్తారు. ఈ ఇందిరా ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం, ఏకాదశి ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకుల ఆత్మ శాంతిస్తుందని, అలాగే వారికి మోక్షం లభిస్తుందని పురాణోక్తి. అలాగే ఈ ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల పాపాల నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని లేదా వైకుంఠాన్ని చేరుకుంటారని నమ్మకం. అంతేకాకుండా పితృదోషాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, శాంతి నెలకొంటాయి. ముఖ్యంగా ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఇందిరా ఏకాదశి కథ. ఇందిరా ఏకాదశి గొప్పతనాన్ని తెలిపే ఒక పురాణ కథ ప్ర ప్రకారం గతంలో ఇంద్రసేనుడు అనే మహారాజు ఉండేవారు. ఆయన శ్రీ మహావిష్ణువు భక్తుడు. ఒకరోజు నారద మహర్షి ఆ మహారాజు దగ్గరికి వచ్చి, రాజు తండ్రి యమలోకంలో తన పాపాల కారణంగా నరకంలో బాధపడుతున్నారని చెబుతారు. ఆ దుస్థితి నుంచి తండ్రికి విముక్తి కలిగించడానికి ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని, దానివల్ల కలిగే పుణ్యాన్ని తండ్రికి దారపోయమని నారద మహర్షి సలహా ఇస్తారు. అప్పుడు నారద మహర్షి సూచన మేరకు ఆ ఇంద్రసేనుడనే మహారాజు భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రతం పూర్తయిన వెంటనే అతని తండ్రికి మోక్షం లభించి వైకుంఠానికి చేరుకుంటారు. దీంతో మహారాజు సంతోషిస్తాడు. అప్పటి నుంచి ఇందిరా ఏకాదశి రోజున పితృదేవతలను ఉద్ధరించే ఏకాదశిగా భావిస్తూ ఆచరిస్తూ వస్తున్నారని ఓ కథ. ఇందిరా ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు. వాస్తవానికి ఈ ఇందిరా ఏకాదశి వ్రతం దశమి తిథి అంటే ఏకాదశికి ముందు రోజు నుంచే ప్రారంభం అవుతుంది. దశమి రోజు ఉదయాన్నే పవిత్ర స్నానం ఆచరించి ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. మద్యం, మాంసం, ఉల్లి, వెల్లుల్లి, శనగలు వంటి పదార్థాలు తినకూడదు. నేలపై నిద్రించాలి. అనంతరం ఏకాదశి రోజు నిద్రలేచి తలస్నానం చేసి పూజా మందిరంలో విష్ణుమూర్తి విగ్రహం లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. అలాగే శ్రీ మహావిష్ణువుకు పసుపు రంగు పువ్వులు, వస్త్రాలు, పండ్లు, పాయసం నైవేద్యంగా సమర్పించాలి. కుదిరితే ఉపవాసం ఆచరించాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు తేలికపాటి ఆహారం లేదా పాలు, పండ్లు తీసుకోవచ్చు. అయితే ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అనే శ్రీ మహావిష్ణువు నామాన్ని నిరంతరం స్మరించుకోవాలి. సాయంత్రం పూట తులసి కోట దగ్గర దీపం వెలిగించిన పూజ చేయాలి. అనంతరం ద్వాదశి రోజు సూర్యోదయం తర్వాత ఉపవాసం విరమించాలి. అయితే ఈ రోజున పేదవారికి అన్నదానం చేయడం చాలా మంచిది. పితృదోష నివారణకు ఆచరించాల్సిన పరిహారాలు. ఇందిరా ఏకాదశి రోజున పూర్వీకులకు సంబంధించిన పరిహారాలు పాటించడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ రోజున పూర్వీకులకు తర్పణం వదలడం చాలా ముఖ్యమైనది. నల్ల నువ్వులు నీటిలో కలిపి దక్షిణాముఖంగా నిలబడి తర్పణాలు వదలాలి. అలాగే శ్రాద్ధకర్మలు ఆచరించడం వల్ల పితృదేవతలకు శాంతి కలుగుతుంది. మరీ ముఖ్యంగా నల్ల నువ్వులు, గోధుమలు, నల్ల వస్త్రాలు దానం చేయడం, గోవుకు పచ్చగడ్డి తినిపించడం వంటివి కూడా చాలా శుభప్రదం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి. ధన్యవాదములు.